Hello viewers, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ. పేరుకి తగ్గట్టే ఎగ్ దమ్ ఉంటుంది. అసలు టేస్ట్లో సూపర్గా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను చేసినట్టుగా ఒక్కసారి చేసి చూడండి, చాలా నచ్చుతుంది మీకు. దీనికోసం ముందుగా ఒక 5 to 6 ఎగ్స్ని మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే టమాటో ప్యూరీ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సో దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి వాటర్ పెట్టుకోవాలి. అందులోకి హోల్ గరం మసాలాస్ వేసుకోవాలి. షాజీరా, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కొత్తిమీర, అలాగే పుదీనా, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, నిమ్మకాయ రసం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో పెరుగు తీసుకొని అందులోకి కారం, పసుపు, ఉప్పు వేసుకొని బీట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న గుడ్లని ఇలా నాలుగు వైపులు ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బిర్యానీ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ వేపుకోవడానికి ఇందులో కొంచెం పసుపు, కారం, అలాగే సాల్ట్ వేసుకొని ఈ ఘాట్లు పెట్టుకున్న గుడ్లని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పాటు వీటిని వేపుకోవాలండి, చక్కగా వేగుతాయి. మరుగుతున్న వాటర్లో మనము నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకొని ఉడకబెట్టుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేసుకోగానే ఎగ్స్ తీసేసుకొని మనం పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న తర్వాత అదే గిన్నెలో మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగేసరికి అయితే 5 మినిట్స్ పడుతుంది. ఒకసారి చక్కగా విడదీసి కలుపుకొని 5 మినిట్స్ వదిలేస్తే వాటంతట అవే కుక్ అయిపోతాయి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులోకి ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేయాలి. టొమాటో పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 4-5 జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. మసాలా మొత్తం ఆనియన్స్ బాగా పీల్చేదాకా మనం దీన్ని కలుపుతూనే ఉండాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. నాది ఆ క్లిప్ మిస్ అయింది, సో మీరు మిస్ అవ్వకుండా వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ధనియా పౌడర్, కారం, ఉప్పు, అలాగే గరం మసాలా. స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎగ్స్కి మాత్రం మసాలా బాగా పట్టించాలండి. ఒక 5 మినిట్స్ పాటు బాగా కలుపుకున్న ఇందులో నుంచి 3 ఎగ్స్ని బయట పెట్టేసుకుని అలాగే కొంచెం గ్రేవీని కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన దాంట్లో ఉడికించిన అన్నాన్ని మనం స్టెప్ వైజ్ వేసుకోవాలి. ఇలా అన్నాన్ని మంచిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి.
ఆనియన్స్ స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. దీనిపైన ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఫుడ్ కలర్ is optional, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ముందుగా పక్కన తీసి పెట్టుకున్న ఎగ్స్ని వీటిపైన పెట్టేసేయాలి. అంతే అండి. దీనిపైన మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు దీనికి దమ్ ఇచ్చామంటే ఎంత టేస్టీ ఎగ్ బిర్యానీ అయితే రెడీ. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ వదిలేయాలి. సో దానికి ఇంకా దమ్ము మంచిగా అవుతుంది అన్నమాట. చూడండి, 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఎంత చక్కగా కుక్ అయిందో అసలు బిర్యానీ. బిర్యానీ మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.